అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మనం చూడబోయే అమ్మవారి వాగ్దానం, తల్లి 100 జన్మల అదృష్టం ఉంటే కానీ ఈరోజు నువ్వు ఈ వారాహి మాట వినలేవు. ఖచ్చితంగా నువ్వు అదృష్టవంతునివి. మనసు పెట్టి ఈ అమ్మ చెప్పే మాట ఒక్కసారి విను, నీ మనసులో ఉన్న కోరిక ఇట్టే నెరవేరుస్తాను అని అమ్మవారు మనకు ఒక మంచి వాగ్దానం అనేది అందిస్తున్నారండి. అమ్మవాకు చూడబోయే ముందు ఒకసారి మన వీడియోకి లైక్ అనేది ఇచ్చేయండి, అలాగే హైప్ అనేది కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే 100% సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. తల్లి, ఈరోజు నీకు 1000 జన్మల అదృష్టం ఉంది కాబట్టే ఈ అమ్మ మాట వినగలుగుతున్నావు. ఒక్క 2 నిమిషాలు నువ్వు విన్నావంటే నీ కల నెరవేరుతుంది. ఒక మహా అద్భుతం చూసే ఒక ఆశ్చర్యమైన విషయం నువ్వు కనబడుతుంది. అంతా పుణ్యం చేసుకున్న దానివి. ఖచ్చితంగా నీ అదృష్టం నిన్ను చేరే సమయం ఆసనమైనది. నీ కోరికలు, నీ ఆశలు, నీ లక్ష్యాలు అన్నీ కూడా దైవ ఆజ్ఞతో జరుగుతున్నాయి. ఇది దైవ సందేశం. నీకు అదృష్టం ఉంది కాబట్టే ఈ యొక్క దైవ సందేశం నీకు వినపడుతుంది. నీ హృదయంలోని నిజాయితీ, నీ బాధ, నీ తపన, నిరంతరం పడే నీ శ్రమ నీకు అదృష్టాన్ని తీసుకువచ్చాయమ్మా. సాధారణ వ్యక్తులు ఎవరికి కూడా అమ్మవారి వాక్కు వినిపిస్తుందా? వినిపించదు. కానీ ప్రత్యేకమైన ఈ వారాహి బిడ్డలకు మాత్రమే మహా అద్భుతాలు చూడగలరు. అదృష్టం అనేది ఆసన్నం కాగలదు. కాబట్టి బిడ్డ, ఒక్క నిమిషం విను. నీ జీవితం ఇక నుంచే ప్రారంభమవుతుంది. నీ జీవితం మారటం ఆరంభమైపోయింది. ఇప్పుడు ఈ మాటలు చాలా శ్రద్ధగా విను.
నా యొక్క భక్తులకు ఒక్క నిమిషం మాత్రమే నేను కేంద్రీకరిస్తాను. ప్రశాంతంగా ఒకచోట కూర్చొని నీ హృదయాన్ని ప్రశాంతంగా ఉంచుకొని ఈ అమ్మ చెప్పే వాక్కు విను. నీ హృదయంలో మూసుకు ఉన్న ద్వారాలను తెరుస్తుందమ్మా. నువ్వు నడిచే మార్గంలో అవరోధాలు, ఆటంకాలు, అవమానాలు చాలానే ఉన్నాయి. వాటన్నిటినీ నేను తొలగించేస్తాను బిడ్డ. నిన్ను పైకి రానివ్వకుండా నీ ఎదుగుదలను కొంతమంది చూసి ఓర్వలేకపోతున్నారు. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండటానికి వాళ్ళు చూడలేకపోతున్నారు తల్లి. నీ వ్యాపారంలో వస్తున్న లాభాలు చూసి వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. నీ భార్యాభర్తలు సఖ్యతగా ఉండటం వాళ్ళు కుళ్ళుకొని ఏడుస్తున్నారు. నీ పిల్లల ఎదుగుదల చూసి కుళ్ళుకుంటున్నారు. వీటన్నిటినీ నీ దారిలో నుండి అడ్డును తొలగిస్తానమ్మా. నీ అదృష్టం ప్రవహించటం ప్రారంభమైనది. ఇప్పటి నుండి నీపై కన్ను అనేది, కనుదృష్టి అనేది ఎక్కువైపోయింది. ఆ చెడు దృష్టిని దూరం చేస్తాను. నువ్వు కోరుకున్నది నీ వైపు మళ్ళిస్తాను. ఈ వారాహి తల్లి తలుచుకుంటే నీ కర్మలన్నీ తొలగించి ఒక్క నిమిషంలో నీ జీవితాన్ని మలుపు తిప్పిస్తాను. ఈ క్షణం నుండి, ఇప్పటి నుండి మారడం ప్రారంభమవుతుంది బిడ్డ. 2 నిమిషాలు నీవు అనుకున్న పనులు జరగటం ప్రారంభమవుతాయి. నువ్వు ఏమైతే కోరిక కోరుకున్నావో ఆ కోరికలను నా పాదాల వద్ద ఉంచు చాలు. నీ సమస్యను ఉంచు, నేను అభయమిస్తానమ్మా. నీ ప్రేమ నీకు చేరుతుంది. నీ ధనం సంపద నీకు దరిచేరుతాయి. నీ పని సులభవంతంగా ముగుస్తుంది. నీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. నీ మనసులో మానసిక శాంతి నెలకొంటుంది. నీకు అదృష్టం వచ్చి చేరుతుంది తల్లి. నీ అన్ని మార్గాలు అన్నీ తెరుచుకుంటాయి. నువ్వు అనుకున్నది అసాధ్యం కాదు. ఎన్నో రోజుల నుండి నెరవేరని కఠినమైన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ 2 నిమిషాల్లో నీ ఊహకు అందని మార్పు కూడా నీ జీవితంలో అడుగుపెట్టనుంది. ఈ అద్భుతం ఇప్పుడు నీకు ఎందుకు కనబడుతుంది చెప్పనా తల్లి? ఎందుకంటే నీ మంచి మనసు, వెన్నపూసలాంటి నీ మంచి మనసు, నీ సహనం, ఓపిక నిన్ను రక్షిస్తుంది. నీ మంచి గుణం, నీ ఓర్పు, నీ ప్రేమ నాకు చాలా ప్రీతి. అవునమ్మా, నువ్వు పుణ్యాత్మురాలివి. నీ పుణ్యం, నీ ప్రార్థన, నీ శ్రమ, నీ కన్నీళ్లు అన్నీ కలిసి ఈ అద్భుతానికి దారిని పంపాయి. ఇతరుల సామాన్లు దీన్ని చూడగలరు, సామాన్యులు దీన్ని అసలు చూడనే లేరు. కానీ నువ్వు మాత్రం చూశావు అంటే అదృష్టవంతునివే కదా. ఎందుకంటే నువ్వు ఎంచుకోబడ్డ వారిలో నువ్వు ఒకరివి బిడ్డ. ఇప్పుడు ఈ మాటలు నువ్వు మనసులో చెబితే అద్భుతంగా వేగంగా జరిగిపోతుంది. నీ కళ్ళను నెమ్మదిగా మూసుకొని ఈ వాక్యాలు చెప్పుకో. నా అదృష్టం మేల్కొంది అని, నా కోరికలు నెరవేరడానికి మార్గాలు తెరుచుకున్నాయని, నా వారాహి తల్లి దీవెనలు నాకు తోడు ఉన్నాయి అని. ఈ 3 వాక్యాలు చాలా నీకు శక్తినిస్తాయి. నీ మనసు నిండుగా బంగారు తరంగాలు ఈ వారాహి వైపు ప్రయాణిస్తాయి. అవునమ్మా, ఈ తరంగాలు నీ కోరికలను నిజం చేయడానికి ఆకర్షింపబడతాయి.
రేపటి నుండి నీకు మార్పు మొదలవుతుంది. నీ మనసు తేలికవుతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాల నుండి బయటకు రాగలుగుతావు. నువ్వు నడిచే మార్గంలో ఉన్న అవరోధాలను అన్నిటినీ తొలగింపచేస్తాను. ఆగిపోయిన పనులను ప్రారంభమవుతాయి. నువ్వు ఎవరి నుండి ప్రేమ పొందాలనుకుంటున్నావో, ఎవరి నుండి అయితే సందేశం రావాలి అనుకుంటున్నావో వాళ్ళ నుంచి ఖచ్చితంగా నువ్వు కోరుకున్నవన్నీ వస్తాయి. నువ్వు కోరుకున్న సంపదలు వచ్చి చేరుతాయి. నా మాటలు నీకు వినిపించటం నీకే ఇవ్వబడిన ఒక వరం తల్లి. అందుకే నువ్వు వినగలుగుతున్నావు. నీ కోరిక తప్పక నెరవేరుతుంది. నీ దారి శుభవంతమవుతుంది. నీ అదృష్టం నిలుస్తుంది. నీ భవిష్యత్తు ప్రకాశిస్తుంది. ఈ విధంగా నీకు ఈ తల్లి ఈరోజు మంచి వాక్కును అందించాను. ఇవి తప్పకుండా నీకు మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో నీవు ఏదైతే కావాలి అనుకున్నావో అవన్నీ కూడా నీకు ఖచ్చితంగా వచ్చే చేరుతాయి. ఏది కూడా అసాధ్యం అనేది ఈ వారాహ్యమని మొక్కే వాళ్లకు ఎలాంటి ఆటంకాలు రాకుండా నిర్విఘ్నంగా పూర్తయ్యేది ఈ తల్లి వల్ల అవుతుంది అని నువ్వు నమ్ముతున్నావు కదా. అందుకేనమ్మా ఇప్పుడు నీకు ఈ యొక్క అద్భుతమైన వాక్కు అందజేశాను. నీకు రక్షణ కవచంలో ఈ వారాహి తల్లి ఉండగా ఇక దేనికి కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరం అనేది అస్సలు లేదు. నీకు కొన్ని శుభతరమైన మాటలు, శుభవార్తలు అందుతాయి. నువ్వు నచ్చిన, నీకు మెచ్చిన, నీ మనసుకు సంతోషాన్నిచ్చిన కొన్ని వార్తలు నీకు అతి త్వరలో చేరుతాయి. అవును తల్లి, నీ అమ్మ చెప్పేది అక్షర సత్యం. ఇక నిశ్చింతగా ఉండు. ఏది కూడా నీకు జరగదు అన్న మాట లేకుండా జరిపిస్తాను. బిడ్డా, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా నిన్ను దాటించేస్తాను. ఆ కష్టాలకు నువ్వు భయపడి అక్కడే ఆగిపోకుండా ముందుకెళ్ళు. నీ కష్టాలన్నీ కూడా తీరే సమయం వచ్చేసింది. నీకున్న సమస్యలు అన్నీ కూడా తీరుతాయి. ఇక నీ కష్టం తీరడానికి కాస్త మెలికలు కూడా ఉన్నాయిలే. అందుకు ఈ అమ్మ సహాయంగా ఉన్నాను కదా. ఈ తల్లి ఉన్నంత వరకు నీకు ఎందుకు భయం? ఏ కష్టం వచ్చినా దాన్ని సులభతరంగా ముగిసేందుకు ఈ అమ్మ నీకు సహాయపడతాను. దేనికోసము ఎవరి గురించి నువ్వు భయపడవద్దు. నీకో సమస్య దాని తీవ్రతను బట్టి నీ యొక్క మనశ్శాంతి అనేది ఆధారపడి ఉంటుంది. కానీ ఎలా ఉన్నా సరే నేను దానిని ఎదుర్కోగలను అనే ఒక మనో ధైర్యం అనేది నువ్వు పెంచుకోవాలి. ఆ పెంచుకోవడానికి ఒక్కసారి ఆలోచించు. ఎంత కష్టం వచ్చినా సరే ఖచ్చితంగా అది తీరుతుంది అని నువ్వు గట్టిగా నమ్మాలి. నా తల్లి నాకు అండగా ఉండగా నాకు ఏ ఒక్క సమస్య అయినా ఒక లెక్కైనా నేను ఎందుకు బాధపడాలి అనే ఒక మనసులో నీకు నమ్మకం కలగాలి. చూడమ్మా, ప్రతి ఒక్క విషయానికి ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. ఆ పరిష్కారం దొరకడానికి ఆలస్యమవుతుందే తప్ప ఖచ్చితంగా ఉండే తీరుతుంది కదా. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ నిర్ణయాలు నీ మనశ్శాంతినే కాదు, నీ జీవితంలో కూడా ఒక మంచి ఆనందాన్ని ఇస్తాయి. ఈ అమ్మ మాటలు నువ్వు విన్నావు కదా, ఇవంతా కూడా జరిగే తీరుతాయి తల్లి. ఈ తల్లి వాక్కులు ఏది కూడా పొల్లుపోకుండా జరుగుతాయి. అలా జరిపిస్తాను కూడా. ఇక నిశ్చింతగా ఉండు, అంతా నీకు మంచే జరుగుతుంది. ఈ అమ్మ ఆశీర్వాదం ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టము రాదు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.